కించిత్ కాలం సమాధాయ పరే బ్రహ్మణి మానసం ఉత్థాయ పరమానందాదిదం వచనమబ్రవీత్. తత్వమసి మహావాక్యార్థం సవిస్తరముగా శ్రీ గురువుల వారు బోధింపగా శిష్యుడు శ్రవణము చేసి ప్రజ్ఞానం బ్రహ్మ అను లక్షణ నిరూపణముగా మహావాక్యానుసారముగా శృతి ప్రమాణానుసారం బ్రహ్మతత్వమును తెలుసుకొని అహం బ్రహ్మాస్మి అను అనుభవవాక్య ప్రతిపాద్యమగు స్వానుభవ ప్రమాణ రీతిగా బ్రహ్మము తానగుచు అయమాత్మ బ్రహ్మ అను సాక్షాత్కార వాక్యమును అనుసరించి జీవుడు బ్రహ్మమే అనే ఏకత్వ విజ్ఞానముతో పరబ్రహ్మమును సాక్షాత్కరించిన వాడు ఆయన సర్వధన్యతను పడచను. తరువాత కొంతవరకు నిశ్చల సమాధిలోనే ఉండి కేవలాఖండ పరిపూర్ణ విజ్ఞాన సంపన్నుడై పరబ్రహ్మమై తనకు కలిగిన నిరవధిక శాశ్వత ఆనందం అనిర్వచనీయమైనను ఆ స్థితిని పరమగురు కరుణను స్వానుభవ రీతిగా కృతజ్ఞుడై వెలిబుచ్చుతున్నాడు. అనుభవము గల మహానుభావులందరూ తన స్థితిని గురు కరుణయే అనియు శృతిమాత ప్రసాదమనియు చింతురు. బ్రహ్మ వస్తువును నిస్సంశయముగా తెలియజేయ స్వానుభవమునే ఎక్కువగా విశ్వసించి తన్ను తా కనుగొనవలయునని నొక్కి వక్కాణించు. అలాగున స్వానుభవమును పొందిన శిష్యుడును మహానందముతో నిర్భయుడై అనిర్వచనీయ స్థితిలో ఉన్నవాడై ఇలాగున వచించుతున్నాడు. ధన్యాత్ముని స్థితి ఇలాగున ఉండును. ఎవరైతే నాలుగు మహావాక్యములు గురువు గారి దగ్గర ఉపదేశం పొంది, అంటే ఉపదేశ వాక్యమేమో తత్వమసి, గురువు గారు చెప్పే ఉపదేశ వాక్యం ఏంటంటే తత్వమసి. ఈ తత్వమసి మహావాక్యార్థం అర్హులైనటువంటి వాళ్ళకి ఉపదేశం చేస్తారు. ఈ అర్హులైన వాళ్ళకి ఉపదేశం చేసిన తర్వాత అతను ఆ ఉపదేశ వాక్యాన్ని అనుసరించి జీవించిన తర్వాత అతనికి శిష్యుడికి మూడు రకాలైన నిర్ణయాలు కలుగుతాయి. మొదటి నిర్ణయం ప్రజ్ఞానం బ్రహ్మ. మొదటి నిర్ణయం ఏంటంటే ప్రజ్ఞానం బ్రహ్మ అంటే సకల జీవరాశి యందు, సకల వస్తువులందు, సకల వృక్షములందు, చెట్టు చేమ, కదిలేది కదలంది, స్థావరము జడము, ఏదైనా సరే కావచ్చు, వాటన్నింటిలోనూ తన చైతన్యాన్నే దర్శిస్తాడు. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే ఏంటంటే తనను అన్నింటిలో దర్శిస్తాడు. నేనెవరిని? చైతన్య స్వరూపుణ్ణి. అంతటా అందరిలో ఉన్నది కూడా ఏమిటి? చైతన్యమే. ఆ చైతన్యాన్ని మాత్రమే చూస్తాడు, ఇంకా మిగిలినవి ఏమి వాడికి కనపడవు. అంటే అర్థం ఏంటి? ఆవిడ తెల్లగా ఉందా, నల్లగా ఉందా, పొట్టిగా ఉందా, పొడుగ్గా ఉందా, గాలి వస్తే ఎగిరిపోతుందా లేదా, ఆరోగ్యమా అనారోగ్యమా ఇత్యాదులు ఏవి శరీర సంబంధమైనటువంటివి కానీ మనోవికార సంబంధమైనటువంటివి కానీ అతనికి కనపడవు. అతను కేవలం ఏం కనపడుతుంది? అతనిలో ఉన్న ప్రజ్ఞాస్వరూపం. ఆ ప్రజ్ఞ చైతన్యమే అయి ఉన్నది. ఆ చైతన్యాన్ని మాత్రమే దర్శిస్తాడు, ఇంకేం కనపడదు. ఇలాంటి స్థితిలో ఈ నిర్ణయంలో ఉంటే అన్ని పాత్రలు అందులో కలిసిపోతాయి. మనసు వేసే అన్ని వ్యవహారాలు ఎందులో సంబంధించినవి? పాత్రోచిత వ్యవహారములు. అవన్నీ ఆ పాత్రోచిత వ్యవహారాలన్నీ ప్రజ్ఞలో కలిసిపోతాయి. అలాగే శారీరక సంబంధమైనటువంటి దేహ సంబంధమైనటువంటి ఏ రకమైన లక్షణాలున్నా అవన్నీ కూడా ప్రకాశంలోనే కలిసిపోతాయి. ఆ చైతన్య ప్రకాశమే సర్వత్రా దర్శించబడుతూ ఉంటుంది. తాను కూడా ఏదై ఉన్నాడు? ఆ చైతన్యమే అయి ఉన్నాడు. అలాంటి దర్శనం ఎవరికైతే కలిగిందో, అలాంటి నిర్ణయంలో ఉన్నాడో అతనికి కలిగినటువంటి నిర్ణయం పేరేమిటండి? ప్రజ్ఞానం బ్రహ్మ. సరే, ఇంకో మెట్టెక్కాం. ఇంకో మెట్టెక్కితే పంచభూతాలు. పంచభూతాలు ఉన్నాయి కదా మన చుట్టుపక్కల. ఈ పంచభూతాలు కూడా చైతన్యమే. చైతన్యం లేనిది ఆ పంచభూతాలు ఏం పనిచేయలేవు. చైతన్యం యొక్క ప్రభావం చేతనే ఆ పంచభూతాలలో ఏమైనా మార్పులు వస్తున్నాయి, ఋతువులు ఏర్పడుతున్నాయి, రకరకాలైన మా సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణలు అనే 5 కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. సృష్టి అంతటా వ్యాపించిన చైతన్యమే నేను. రెండో నిర్ణయం కలిగింది. అదేంటంటే అది పంచభూతాలు సృష్టి అంతటా వ్యాపించినటువంటి చైతన్యమే నేను. ఈ నిర్ణయం ఎప్పుడైతే కలిగిందో అహం బ్రహ్మాస్మి. ఈ రెండవ నిర్ణయానికి వచ్చేటప్పటికి లక్షణ వాక్యంగా వచ్చేస్తుంది. సిద్ధాంతవాక్యం, లక్షణవాక్యం, నిర్ణయవాక్యం. ఆఖరికి ఆ పంచభూతాత్మకమైన ప్రకృతి సృష్టి స్థితి లయలకు కూడా సాక్షిని అవతల దాటేసాడు. ఇంకో మెటిక్. మూడో నిర్ణయం ఏంటి? ఆయామాత్మ బ్రహ్మ. వ్యష్టిగా నేను ఆత్మస్వరూపుణ్ణి, సమిష్టిగా బ్రహ్మస్వరూపుణ్ణి, అంతటా బ్రహ్మాండం అంతటా వ్యాపించినటువంటి బ్రహ్మమే నేను అనే మూడవ నిర్ణయం అనుభవపూర్వకంగా ఎప్పుడైతే కలిగింది. ఈ మూడు నిర్ణయాలు ఎలా కలగాలట? అనుభవపూర్వకంగా కలగాలి. మొదటిది ప్రజ్ఞానం బ్రహ్మ, అంతటా తననే దర్శిస్తాడు. అహం బ్రహ్మాస్మి, ప్రకృతి అంతటా వ్యాపించినటువంటి చైతన్యమే నేను అనేటటువంటి స్థితిని లోపల కూడా కలిగి ఉంటాడు. బయట లోపల భేదం లేదనమాట. అప్పుడేమైపోయింది? అంతటిని తన లోపల దర్శిస్తాడు రెండవ నిర్ణయంలో. మొదటి నిర్ణయంలోనేమో బయట దర్శించాడు, రెండవ నిర్ణయంలో లోపల కూడా దర్శించాడు. అహం బ్రహ్మాస్మి అని స్థిరంగా ఉన్నాడు. మూడో నిర్ణయానికి వచ్చేటప్పటికి లోపల బయట అన్న గొడవ లేదు, అంతా కలిసిపోయింది.
ఎక్కడికి తగ్గిద్దాం? లోపలికి బయటకి. అంతటా వ్యాపించిన బ్రహ్మమునందు అంతర్ముఖమని బహిర్ముఖమని చెప్పడానికి లేదు, వ్యష్టి అని సమిష్టి అని చెప్పడానికి లేదు, ఏ రకమైన ద్వంద్వములు లేవు. ఒకటి ఉంటే రెండోది ఉంటుంది. స్త్రీ ఉంటే పురుషుడు ఉన్నాడు అనవలసి వస్తుంది, తల్లి ఉంటే తండ్రి ఉన్నాడు అనవలసి వస్తుంది. ఇలా ఒకటి చెప్తే రెండవది చెప్పినట్టే, ధర్మము గురించి చెప్తే అధర్మం గురించి కూడా చెప్పినట్టే. ఇలా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నటువంటి వాన్ని కూడా బ్రహ్మము అనేటటువంటి నిర్ణయంలో కలిసిపోయి ఏకం సత్ బ్రహ్మ అయమాత్మ బ్రహ్మ అని సమిష్టి సాక్షిగా సర్వసాక్షిగా ఎవరైతే నిలబడ్డారో అతడి పేరేంటండి? అయమాత్మ బ్రహ్మ. ఈ మూడు నిర్ణయాలు ఎవరికైతే కలిగినాయో వాడే ధన్యుడు. వాడికి ఏమని పేరండి? ధన్యుడు. వాడి జన్మ ధన్యం అయిపోయింది. ఎలా ధన్యం అయిపోయింది? మరలా పుట్టవలసిన అగత్యం లేదు. ఎందుకని? వాడికి ఆశ దేహం లేదు. ఇందాక పాటలో ఉన్నారు కదా, పుట్టాలంటే ఏముండాలి? ఆశ దేహం ఒకటి ఉండాలి. శారదామాత అంటారనమాట, నాయనా చిన్నపిల్లవాడు పటిక బెల్లం తింటూ ఉండగా ఒక వృద్ధుడు 99 ఏళ్ల తాతగారు, ఇప్పుడు మనవాడు 2 ఏళ్ల మనవాడు పటిక బెల్లం తింటున్నాడు. అర్థమైనా? తాత ఏం తింటున్నావో చూడు అని చూపిస్తాడట. ఇప్పుడు ఈ తాతగారికి ఆ మనవడు తింటున్నటువంటి పటిక బెల్లం మీద నేను కూడా తింటే బాగుండు అని అనిపించిందట. అంతే, చాలు, ఆ మాత్రం చాలట. మళ్ళా పుట్టాలంటే అంతే. ఈ లెక్కన మరి ఇప్పుడు మనకి ఎన్ని రకాల ఆశలు ఉన్నాయో ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. మళ్ళా మళ్ళా ఎందుకు పుడతామయ్యా అంటే ఏ ఒక్క అంశంలో ఆశ మిగిలినా అప్పుడు మన దేహం ఏమైపోయింది? ఆశ దేహం అయిపోయింది. ఇప్పుడేమో మనం మాంసమయ దేహంతో ఉన్నాం. మనసు ఎలా ఉంది? ఆశలతో కూడుకుని ఉంది. ఆ మనసు ఆశతో కూడుకుని ఉంటే మరలా జన్మ తప్పదు. అందుకని ఎవరయ్యా ధన్యుడు? నిరాశేర్ నిర్మమో భూత్వా యుధ్యస్వ విగత జ్వర. ఆశ అనే జ్వరంలో నుంచి బయటపడ్డవాడు. మనకు ఆశయం ఎటువంటిదే ఉండాలయ్యా అంటే బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాలి, మరలా పుట్టకుండా ఉండే జ్ఞానాన్ని సంపాదించాలి, ఈ జన్మను ధన్యత చేసుకునేటటువంటి లక్షణంతో నేను జీవించాలి అని ఉత్తమోత్తమమైనటువంటి జ్ఞాన లక్ష్యాన్ని స్వీకరించాలి. సర్వసాక్షిగా కూటస్థ నిర్ణయంతో నేను ఉండాలి, బ్రహ్మం అనే నిర్ణయంతో ఉండాలి. ఆ యమాత్మ బ్రహ్మం అనే నిర్ణయంతో ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే ఈ ఆశ దేహం రద్దయిపోతుంది. వాడికి ఏ ఆశ ఉండదు, వాడికి ఏం లభించక్కర్లేదు, ఉన్నది పోవక్కర్లేదు, కొత్తది రావక్కర్లేదు. మానవుడికి ఎప్పటికేమనిపిస్తుంది? ఉన్నది పోవాలి, కొత్తది రావాలి, అంతే. ఇప్పుడు ఉన్నది సరిపెట్టుకోవచ్చు కదా, ఆహా సరిపెట్టుకోడు, ఉన్నది పోవాలి, కొత్తది రావాలి, అంతే. ఎందుకని ఉన్నది పోకుండా కొత్తది రాదు కాబట్టి.
కానీ ప్రకృతి యొక్క సృష్టి యొక్క ధర్మం అంతా ఏమిటి? రాకడా పోకడా. అప్పుడు బాల్యం రావాల్సిందే, పుట్టిన తర్వాత బాల్యం రాకుండా ఉంటుందే, తర్వాత పోవాల్సిందే పోతుంది. యవనం రావాల్సిందే, కొంతకాలం తర్వాత ఆ యవనం పోవాల్సిందే, అంతేనే కదా. తర్వాత వృద్ధాప్యం రావాల్సిందే, మళ్ళా తర్వాత దేహం పోవాల్సిందే. కాబట్టి దేహానికి కూడా రాకడా పోకడా ఉన్నది. బాల్యవన కౌమార వృద్ధాప్యాలకు కూడా రాకడా పోకడా ఉన్నది. మెలకువ నిద్ర కూడా ఉందిగా. నిద్ర వస్తుందిరా బాబోయ్ అంటే అప్పుడు అంతకుముందు లేదనే అర్థం. చూడండి, పుస్తకం పట్టుకోగానే ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. ఫస్ట్ వచ్చేదే అర్థం. ధ్యానం చేయడానికి కూర్చోగానే ఏంటి వస్తుంది? నిద్ర వస్తుంది. అంటే అంతకుముందు లేదు, వచ్చింది. అంటే రాకడా పోకడా ఉంది కదా. కొంతసేపు తర్వాత ఏమైపోతుంది? అయిపోతుంది. మళ్ళా మేలుకుంటాడు. నిద్రలో బాగానే ఉన్నాడు కదా, 3 రోజులు పాటు లేకుండా పడుకోమంటే పడుకోలేడుగా. 3 గంటలు పడుకోగలడు, 6 గంటలు పడుకోగలడు, 9 గంటలు పడుకోగలడండి మహా అయితే. ఇంకా మెలకు వచ్చిన తర్వాత కూడా పడుకోమన్నారు. బాగానే ఉంది కదా పడుకో, నీకు ఎల్లకాలం పడుకునే వారం చేసేపో అంటే కుంభకర్ణుడు కూడా 6 నెలలకు ఒకసారి నిద్ర రావాల్సి వస్తుంది. కాబట్టి ఎంత సుఖమైనా అది లాభం లేదు, శాశ్వతం కాదు కదా. అందువలన జాగ్రత్తగా ఈ బ్రాహ్మీభూత స్థితిలో నిలకడ చెంది బ్రహ్మానుసంధానం చేస్తూ బ్రహ్మాకార వృత్తి ఇలా నిలబడాలి అంటే మనం చేయవలసిన సాధన పేరు ఏమిటంటే బ్రహ్మాకార వృత్తి. నేను బ్రహ్మమే అయి ఉన్నాను అనేటటువంటి సూటైన మార్గం. ఇంకా మిగిలిన అటు ఇటు తిరిగి వచ్చే పని లేదు. ఇక నేను బ్రహ్మమే అయి ఉన్నాను అని సదా ప్రతి క్షణం అనుకోవాలి. ఒకటే పని. మీరు ఏ ఆలోచన కలిగినా కూడా ఆ ఆలోచన దేంతో ముడిపడి కలుగుతుంది? అయితే శరీరంతో, లేకపోతే మనస్సుతో, లేకపోతే లోకంతో. ఈ మూడు లేకపోతే ఆలోచన లేదు. ఆలోచించుకుని చూడండి, మీకు ఏ ఆలోచన అయినా రానివ్వండి, అది మీ గురించి, మీకు మీ శరీరం గురించిన ఆలోచన అయినా వస్తుంది. లేదంటే మీ మనసు వ్యవహారానికి సంబంధించిన ఆలోచనలైనా వస్తాయి. లేదంటే లోకం లోక వ్యవహారానికి గురించిన ఆలోచన. ఈ మూడు వచ్చినప్పుడు నేను బ్రహ్మమునే అయి ఉన్నాను అని సమాధానం చెప్పి ఆ ఆలోచన అక్కడే రద్దు అయిపోయేటట్టుగా, వదిలేటట్టుగా మనం బ్రహ్మాకార వృత్తి అనే సాధన చేయాలి. ఇలా ధన్యమైనటువంటి జీవితాన్ని జీవించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ బ్రాహ్మీభూత స్థితిలో నిలకడ చెంది బ్రహ్మానుభవాన్ని పొందగలుగుతారు. టైం మొట్టమొదటి అటువంటి ధన్యుడైనటువంటి వాడు ఎలా ఉంటాడో మొదటి శ్లోకం చెప్తున్నారు.